Welcome to NR properties. Present మనకు తక్కువ బడ్జెట్లో కొన్ని ఇండిపెండెంట్ హౌసెస్ అలాగే ఓపెన్ ప్లాట్స్ ముందుకు తీసుకొచ్చానండి. సో ప్రజెంట్ అయితే మీకు ఫోటోతో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఒక 1 or 2 డేస్లో మీకు ఫుల్ వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ తీసుకొస్తాను ఈ వీడియోస్. సో ఎవరన్నా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు మిస్ కాకుండా మేము ఈ లైవ్ ద్వారా మీకు ఒకే వీడియోలో ఒక 4-5 ప్రాపర్టీస్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో మనకు ప్రజెంట్ ఈ హౌస్ వచ్చేసి, ఇది వచ్చేసి మేము ఆల్రెడీ యూట్యూబ్లో షార్ట్లో కూడా పెట్టామండి. ఇది వచ్చేసి టోటల్గా 67 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. 1 BHK house అండి. ఇది 1 BHK house. మనకు ఆపోజిట్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఇది వచ్చేసి 5 years old house అండి. ఇక్కడ నుంచి ఉప్పల్కి జస్ట్ 10 నిమిషాల్లో చేరుకోవచ్చు. అలాగే మనకు నియర్ బై స్కూల్స్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో టోటల్గా ఇది వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. సో మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. 67 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. 38 లక్షలు చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. సో మనకు నెక్స్ట్ వచ్చేసి ఈ హౌస్ అండి. సో ఈ హౌస్ వచ్చేసి ఇది టోటల్గా G+1 with pent house construction చేశారండి. మనకు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో 1 BHK మన పెంట్ హౌస్లో ఒక సింగిల్ రూమ్, ఒక బాత్రూమ్ ఉంటుందండి. ఇది టోటల్గా 53 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసారు. సో మనకు మంచి డెవలప్ అయిన లొకేషన్లో ఉంటుందండి. నియర్ బై కూడా మనకు అపార్ట్మెంట్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఇది ఒక క్రాస్ ముక్కలో కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకి ఇంటి ముందల ఓన్లీ ఇదే ఉంటుందండి ప్లేస్. చెట్లు పెట్టుకోవడానికి కానీ, ఒక బైక్ పెట్టుకోవడానికి కానీ ఉంటుంది. దీనికి ఎంటర్ కావడానికి కూడా జస్ట్ 5 ఫీట్ల రోడ్డే ఉంటుందండి ఇల్లుకు లోపలికి ఎంట్రీ కావడానికి. సో ఇల్లుకు బ్యాక్ సైడ్ ఒక చిన్న రోడ్డు ఉంటుందండి, దాని నుంచి ఎంటర్ కావాలి. సో మీకు నెక్స్ట్ ఫుల్ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. సో ప్రజెంట్ అయితే ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూసేవాళ్ళు సో ఇవి మిస్ కాకూడదు అనేసి మేము లైవ్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చామండి. సో దయచేసి మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది టోటల్గా దీని డీటెయిల్స్ వచ్చేసి 53 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. G+1 with construction చేశారు. మనకు ఈ లోపల ఇది వెస్ట్ సైడ్ ఉంటుంది. మనకు ఎంటర్ గేట్ వచ్చేసి నార్త్ సైడ్ ఉంటుందండి. So west and north side ఉంటుందండి. ఇది ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది.
సో నియర్ బై కూడా మంచి డెవలప్ అయిన ఏరియా లొకేషన్లో ఉందండి. బస్ స్టాప్ కూడా జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లోనే బస్ స్టాప్ కూడా దగ్గరలో ఉంటుందండి. ఈ హౌస్ కేవలం 30 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. 30 లక్షలు అండి కేవలం, రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా చిన్న ఫ్యామిలీ తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. ఇది లోన్ కూడా ఇప్పిస్తామండి ఇల్లుకు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో ఇప్పుడు మేము పెడుతున్న ప్రతి వీడియో డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయండి. సో డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. మనకు నెక్స్ట్ వచ్చేసి ఇదండి. యాక్చువల్లీ ఈ ప్లాట్ కూడా మేము చాలా మందికి చూపించాము. అలాగే ఆల్రెడీ ఇంతకుముందు కూడా యూట్యూబ్లో పెట్టామండి ఇది. సో మళ్ళీ ఒకసారి మేము రిమైండ్ చేద్దామని మీ ముందుకు తీసుకొచ్చాము. సో ఇది కూడా కేవలం 15 లక్షల ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో మేము చాలా మంది తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీస్ అడుగుతున్నారు, తక్కువ బడ్జెట్లో కావాలని, వాళ్ళ కోసమే ప్రత్యేకంగా ఈ వీడియో తీస్తున్నామండి. ఎందుకంటే 38-40 లక్షల లోపే ఇల్లులు ఉన్నాయండి మా దగ్గర ఈ వీడియోలో. సో మేము ప్రజెంట్ ఈ ప్లాట్ వచ్చేసి 24 by 12 dimension ఉంటుందండి. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 12 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి 24 ఉంటుందండి. టోటల్గా 30 గజాల ప్లాట్ అండి. 15 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. నియర్ బై కూడా ఆల్రెడీ ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ అయ్యాయండి, డెవలప్ అవుతున్న ఏరియాలో ఉన్నది. సో మనకు ఇక్కడ నుంచి రోడ్డు ఉంటుంది, ఇక్కడ నుంచి రోడ్డు 25 ఫీట్ రోడ్డు ఉంటుందండి ఈ ప్లాట్కు ముందు. సో టోటల్గా ఇది వచ్చేసి 30 గజాల ప్లాటు, 15 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఇళ్ల మధ్యలో ఉన్నది, డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి ఇది. సో మనకు బస్ స్టాప్ కూడా దగ్గరలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ హౌస్ అండి. ఈ హౌస్ కూడా మేము చాలా సార్లు పెట్టామండి వీడియో. సో మేము 40, 42, 45 లాక్స్ నుంచి పెట్టుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ప్రైస్ ఇంకా నెగోషియబుల్ అవుతుందండి. సో బిల్డర్కు చాలా అర్జెంట్ ఉన్నది ఈ ఇల్లు. సో అందుకోసం మళ్ళీ మీ ముందుకు ఒకసారి రిమైండ్ చేస్తున్నాము. ఇది కేవలం 40 లక్షలు చెప్తున్నారండి, రేటు ఇంకా తగ్గిస్తారు, చాలా బెస్ట్ రేటుకి ఇస్తారండి. సో అర్జెంట్ ఉంది కాబట్టి చాలా తగ్గిస్తారు. సింగిల్ బెడ్రూమ్ అండి ఇది. సో మనకి ఇది 70 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు, నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. సో మనకు ఇంటి ముందు కూడా 25 ఫీట్ రోడ్ ఉంటుందండి.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. టోటల్గా ఇల్లు వచ్చేసి 70 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. సో ఇళ్ళ మధ్యలోనే ఉంటుందండి. ఆల్రెడీ డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది ఇల్లు కూడా. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లాట్ అండి. ఆల్రెడీ ఈ ప్లాట్ కూడా మేము ముందుకు తీసుకొచ్చానండి. ఇది కూడా కేవలం 30 గజాల ప్లాట్ అండి. ఇది యాక్చువల్ ఇది క్రాస్ ఉంటుంది. సో క్రాస్ ఉంటుందండి. మనకు దీని డైమెన్షన్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి 10.6 ఉంటుందండి. సో ఇట్లా ఉంటుందండి దీని డైమెన్షన్. ఫ్రంట్ సైడ్ వచ్చేసి 10.6 ఉంటుంది. సో బ్యాక్ సైడ్ లెంత్ వచ్చేసి 49 ఉంటుందండి ఇక్కడ. సో ముందల 10.6 ఉంటుంది, వెనకకు పోతే 0 అవుతుందండి. సో మనకు ఒక బెడ్రూమ్ 10 by 10 ఒక రూమ్ వస్తుంది. 7 x 5 ఒక కిచెన్ వస్తుంది. అలాగే 3 x 5 ఒక టాయిలెట్ వస్తుంది. సో వెనక సైడ్ ఒక బోరు, సంపు బ్యాక్ సైడ్ వస్తుందండి. సో ఇది టోటల్గా 30 గజాల ప్లాట్ అండి. 6 లక్షలు చెప్తున్నారు. 6 లక్షలు చెప్తున్నారు. ఇండ్ల మధ్యలో ఉన్నది, మంచి డెవలప్ అయిన లొకేషన్లో ఉన్నది. ఆల్రెడీ ఇక్కడ సీసీ రోడ్డు ఉన్నది, డ్రైనేజ్ ఉన్నది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి ఈ ప్లాట్ దగ్గర. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో సింగిల్ రూమ్ అయినా చాలు అనుకునే వారికి ఇది బాగుంటుందండి. సో కన్స్ట్రక్షన్ అయినా చేసిస్తాము, ప్లాట్ అయినా అమ్ముతామండి. ప్లాట్ అయితే 6 లక్షలు చెప్తున్నాము, రేట్ ఇంకా తగ్గుతుంది. సో ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లాట్ అండి. ఈ ప్లాట్ కూడా మనకు టోటల్గా 72 గజాల్లో ఉంటుందండి ఈ ప్లాటు. సో ఇది కూడా మంచి ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మెయిన్ రోడ్కు దగ్గరలో ఉంటుంది. సో మంచి డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉందండి ఈ ప్లాట్ కూడా. సో ఇది కూడా కేవలం 24 లక్షలు చెప్తున్నారండి. ఇది 72 గజాల ప్లాటు 24 లక్షలు చెప్తున్నారు. యాక్చువల్లీ ఇది క్రాస్ ఉంటుందండి ఈ ప్లాటు. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు 49 ఉంటుందండి front dimension. So back side వచ్చేసరికి ఇట్లా క్రాస్ ఉంటుందండి. సో మీరు క్లియర్గా చూసుకోవచ్చు దీంట్లో.
క్లియర్గా చూసుకోవచ్చండి. సో ఇట్లా క్రాస్ ఉంటుంది. 24 లక్షలు చెప్తున్నారు, 72 గజాలు. ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే నారపల్లిలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. నారపల్లి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. కేవలం 24 లక్షలు అండి. రేటు ఇంకా తగ్గిస్తారు. ఒక చిన్న ఫ్యామిలీ G+1 ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. రేటు ఇంకా తగ్గుతుంది ఈ ప్లాట్కు. అలాగే ఇల్లు కూడా కట్టిస్తాము. సో ఈ ప్లాట్లో మేము క్రాస్ పెట్టి షేర్ చేసి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి ఇది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ హౌస్ అండి, యాక్చువల్లీ ఈ హౌస్ కూడా మేము యాస్టీస్గా మేము యూట్యూబ్లో పెడుతూనే ఉన్నాము. సో మళ్ళీ ఈ హౌస్ ప్రైస్ కూడా కొంచెం నెగోషియబుల్ అవుతుందండి. సో ఇది టోటల్గా 58 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. కేవలం 48 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో చాలా మంచి ప్రైస్కి ఇస్తారండి. లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఇంటి ముందు కూడా 40 ఫీట్ రోడ్డు ఉంటుందండి ఇంటి ముందు. సో మనకి ఇక్కడ స్పేస్ కూడా ఉంటుంది. దీనికి 2 డోర్స్ ఇచ్చారు. సో మనకు నార్త్ సైడ్ నుంచి ఒక డోర్ వచ్చింది, వెస్ట్ సైడ్ నుంచి మెయిన్ డోర్ వచ్చింది. 48 లక్షలు చెప్తున్నారు. 58 గజాల ఇల్లు, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుందండి. చెంగిచెర్ల మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ ఇల్లు ఇది. సో అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో టోటల్గా ఈరోజు అప్డేట్స్ ఇవ్వండి. మీకు ఒక 1 or 2 డేస్లో ఫుల్ వీడియోస్తో ఇవన్నీ మీ ముందుకు తీసుకొస్తామండి. సో అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ త్రూ మీకు ఎంతో ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.